హాయ్ అండి, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాగున్నారా? ఎట్లున్నారు? మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్క రోజు మీకు సంతోషంగానే గడపాలని, సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే జాబ్ కోసం ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాశారో వాళ్ళందరికీ మంచి రిజల్ట్ రావాలి అని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. రిజల్ట్ కొంతమందికి రాకపోవచ్చు, రాని వాళ్ళు ఎట్లాంటి తుది నిర్ణయాలు తీసుకోకుండా హ్యాపీగా, అంటే ఇంతకంటే ఇంకా మంచి జాబు రావాలనే అవకాశం ఉందేమో అని ఆలోచిస్తూ, ఆ నెగిటివ్లో పాజిటివ్ని ఆలోచిస్తూ మీరు బాధపడకుండా దయచేసి ఉండండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఓకేనా అండి? సరే, అక్క సోదెందుకు పెట్టినారంటారు, తెలుసు నాకు. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, ఇందులో ఎవరు చూస్తే వాళ్ళకి వర్తిస్తుందండి. రోజు చెప్తున్నాను, మేల్ ఆర్ ఫీమేల్ అంటే ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు. చూసేవాళ్ళు ఆడవారైతే మీ మనసులో మీ వారి పేరు ఒక త్రీ టైమ్స్ అనుకోండి. త్రీ టైమ్స్ మనస్ఫూర్తిగా అనుకొని వారి డేట్ ఆఫ్ బర్త్ అనుకొని మనసులో ధ్యానంలో ఉన్నప్పుడు అట్లా అనుకొని ఆ మీకు నచ్చిన దేవుడిని, నేను పరమశివయ్యనే మొక్కండి అని మీకు నేను ఇబ్బంది పెట్టను. మీకు నచ్చిన, నేనైతే పరమశివుణ్ణి వేడుకుంటాను. మీకు నచ్చిన దైవాన్ని వేడుకోండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ జరుగుతుంది. మీ జీవితంలో మీకు మీకు మనసుకు నచ్చిన వ్యక్తి ఉంటే బాగుంటారా, ఉండకపోతే బాగుంటారా, అది ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు. మీరు మీకు మనసుకు నచ్చినట్టు నాకు కావాలి అని మీరు ఎంతగా తపన పడ్డా కూడా అది మీ లైఫ్లో చెడు జరుగుతుంది అన్నప్పుడు తొలగిస్తాడు. మీకు మంచి ఏ మీకు ఏదైతే జరుగుతుందో అది మంచి, అంతే. ఆ శివయ్య మీకు ఏదైనా అన్యాయం చేయడు. ఆ పరమశివుడు ప్రతి ఒక్కరికి న్యాయమే చేస్తాడు. అందులో చెడును వెతకకండి ప్లీజ్, దయచేసి మంచిని వెతకండి ప్లీజ్, రిక్వెస్ట్. ఓకేనండి? ఓకే అండి. సరే, ఈరోజు కంటెంట్ ఏందో చెప్తా. I'm strong, I'm strong, gratitude, gratitude, gratitude. I'm healthy, I'm healthy, gratitude, gratitude, gratitude. I'm strong, I'm healthy, gratitude, gratitude, gratitude. ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓకే, నేను ఇప్పుడు చెప్తున్నాను, మీకే కంటెంట్ చెప్తున్నా. ఓకే, మీ పర్సన్ మీతో రిలేషన్షిప్ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? ఈ బంధాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తీసుకువెళ్ళా వెళ్ళాలా వద్దా అని అనుకుంటున్నారు. చూడండి మరి, ఓకేనా? తీసుకొని వెళ్ళగలరా? ఒకవేళ తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నారా లేదా? ఇదండి కంటెంట్. అర్థమవుతుందా? మళ్ళీ చెప్తా, కొంతమందికి అర్థం కాదండి, పదే పదే చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు.
స్పీడ్గా చెప్తున్నా కదా, అర్థం కాదు, ఓకేనా? అసలు సారీ, మీ పర్సన్ మీతో రిలేషన్షిప్లో మీ గురించి ఆలోచిస్తున్నారా? ఈ బంధాన్ని ముందుకు తీసుకొని వెళ్ళారా లేకపోతే వద్దా అని అని అనుకుంటున్నారు. ఓకే, చూద్దాం మరి ఏంది నిజం అనేది. ఆ పరమశివ ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరికీ ఉండి మీ అందరూ ఎవ్వరు కూడా బాధపడకుండా ప్రతి ఒక్కరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసే వాళ్ళ యూఎస్కి ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. వారి యొక్క మనోభావాలు, వారి వేదన, వారి ఆలోచనలు, వారి గురించి ఏదైనా సరే శివయ్య గారు మీరు తీర్చాలి. మీరుంటేనే కదా వారుంది. ఓం నమః శివాయ. ఆ శివయ్యనే కాకుండా ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటారండి. కొంతమంది గాడ్కి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఆ గాడ్ కూడా మీ ప్రేరణలోని ఏదైతే ఉంటుందో అది మీరు ఆస్వాదించగలుగుతారు. మీరు నిజాన్ని చూడండి, నిజంలో బ్రతకండి, అబద్ధాన్ని జీవించకండి. అబద్ధం ఎప్పటికీ అబద్ధమే. నీడల ఒక్కొక్క కొన్నిసార్లు మన నీడని కూడా మనం నమ్మకూడదు. మన నీడే మనకి ఇదైపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి? ఓకే, నేను కంటెంట్ చెప్పాను, కార్డ్స్ షఫల్ చేశాను. ఈ కార్డ్స్ షఫల్ చేయడం ఏంది, ఈ కార్డ్స్ కూడా షఫల్ చేస్తా. ఓకేనా? శివయ్య నాకు నిజంగా చెప్తున్నా, మీకు ఆశీర్వాదం ఇచ్చాడండి షూర్గా. ఎవరికో కానీ ఈరోజు మంచి జరగబోతుంది. ఎవరికి మంచి జరిగిందో వాళ్ళు కామెంట్లో పెట్టండి. ఇంకో విషయం, ప్రతి ఒక్కరూ కామెంట్లో నేమ్ పెట్టండి. నేమ్ పెట్టిన తర్వాత అవి నేను చీటీలో రాసి మీకు చెప్తాను. లేదంటే చీటీలోనే రాస్తా, రాసి చీటీలు వేస్తాను. మీకు అవసరమైన వాళ్ళు రీడింగ్స్ తీసుకోండి. ఓకేనా? ఎవరెవరి నేమ్స్, వాళ్ళ ఊరు పేరు ఏమొచ్చినాయో చెప్తాను. ఓకేనా అండి? బీ రెడీ, ఖచ్చితంగా తీసుకోవాలి. రా ఎవరి నేమ్స్ వస్తే వారు. ఓకేనా? Thirty or forty percent resonate అయినా ఇది మీకు వర్తిస్తుంది అనుకోవచ్చండి. ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలండి, నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా విశాలమైన హృదయంతో ఉండండి, ఎందుకైనా మంచిదే కదండి. నేను చెప్పేది అందరు మంచి కోసమే. అబ్బా, హలో అండి, మీ పర్సన్ మీతో సంతోషంగా గడపాలని చాలా అనుకున్నారు, కానీ గడపలేకపోతున్నారు. వారి సంతోషానికి ఏదో అడ్డుగా ఉంది, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఓకేనా? ఎక్స్ప్రెషన్స్ అంటే మీకు ఏదో చెప్పాలని అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. కొందరికి, అందరికీ మాత్రం కాదు. బ్లాక్ చూడండి, ఏమీ రాలేదు, జీరో. అంటే కొందరికి రిలేషన్షిప్ బ్రేక్ అవ్వబోతుంది. వారి ఆలోచనలు మీ బంధాన్ని ముందుకు తీసుకెళ్తారా వద్దా అంటే వాళ్ళు జీరో వదిలి కొంతమందికి వదిలేయడం జరుగుతుంది. మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకుంటున్నారు, మరొకరితో రిలేషన్షిప్ మొదలు పెట్టబోతున్నారు. ఇది పొజిటేషన్స్ అంటే మీరు మీరు మీ పర్సన్ మంచి పొజిటేషన్స్ అంటే ఇద్దరిది సేమ్గా ఉండి ఆలోచనలు కానీ వ్యక్తిత్వం కానీ మనసు కానీ అన్నీ కూడా సేమ్గా ఉంటాయి. ఓకేనా? ఇంట్యూషన్, మీరు ఏదో నెగిటివ్ ఏదో మీ ఇన్ సారీ ఇంట్రాగేషన్, మీరు ఏదో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. మీ మీ వ్యక్తి మీ పర్సన్ కోసం, రిలేషన్షిప్ కోసం ఏదో కొన్ని తెలుసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? కాంప్రమైజ్ అంటే ఇప్పుడు కాంప్రమైజ్ అంటే ఏదైనా కానీ కాంప్రమైజ్ కండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్. అంటే ఏదైనా మీ బంధంలో బంధంని నెత్తి ఒక్కటి చెప్తాను, నెత్తి మీద ఇస్తారాకున్నప్పుడు ఎవ్వరు మన గురించి మాట్లాడరు. మనకి ఎప్పుడైతే నెత్తి మీద ఇస్తారాకు లేదో అప్పుడు నోటికి తాళం వేయాల్సిన అవసరం ఉండదండి. అసలు గొల్లెం లేని తలుపు ఎలా ఉంటుందో నోరు కూడా గట్లనే ఉంటుంది, అర్థం చేసుకోండి. ఏదైనా సరే ఆ పరమశివయ్య ఆశీస్సులతోటే అంతా ముందుకు తీసుకెళ్తాడు ఆ భగవంతుడు అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అంతే అండి. ఈరోజు మీ పర్సన్ అంటే రిలేషన్షిప్లో మీ గురించి ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారా లేదా? ఒకవేళ ఎందుకు వెళ్ళకపోతున్నారు, కారణం ఏంటి? అసలు మీరేనా కారణం? అసలు మీ పర్సన్ ఎందుకు అలా చేస్తున్నారు? ఓకేనా?
Bottom of the deck అండి, కనిపిస్తుందా? ఇగో ఇగో రెండు. ఏం చేస్తున్నారు? అంత బాగేనా? నిజంగా కార్డ్స్ అయితే బాగా వచ్చినాయండి. వాస్తవానికి కార్డ్స్ అయితే చాలా అద్భుతంగా వచ్చినాయి. మీ లైఫ్ అయితే బాగుంటుంది, మీరు ఎవ్వరు బాధపడొద్దు, ఓకేనా? మీ లైఫ్ ఖచ్చితంగా బాగుంటుందండి. మీరు ఎవరు అసలు బాధపడే సమస్య లేదండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఓకే అండి. హలో అండి. మీ పర్సన్ మీతో రిలేషన్షిప్ల గురించి మీతో ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్కి మీకు ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు లేదా, ఇది రీడింగ్ అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. వీడియోస్కి ముఖ్యంగా వర్తించేది ఎవరికంటే ఒంటరి మహిళలకి, ఒంటరి మగవాళ్ళకి. అంటే ఒంటరిగా ఒక మగవాళ్ళు కూడా ఎందుకు ఉండరు ఒంటరిగా? ఏంటి అంటే ఒక ఆడది మాత్రమే మనిషియా? మగాడు మనిషి కాదా? మగాడు కూడా మనిషి, ఆడవారు కూడా మనుషులే అండి. వాళ్ళకు ఉండేది మనసే, మనకు ఉండేది మనసే. The same feeling. ఆడవారు మోసం చేసేవారు ఉన్నారు, మగవారు మోసం చేసేవారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. తక్కెట్లేస్తే సమానంగా ఉన్నారండి, ఓకేనా? అయితే ఇది మగవారు ఈ వీడియో చూస్తే ఆడవారి కోసం, ఆడవారు చూస్తే మగవారి కోసం. ఇందులో మనకు విడాకులైన వారు కనిపిస్తున్నారు, విడాకులై మరొక పెళ్లి చేసుకోబోతున్నారు కనిపిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, ఈ సిక్స్ మంత్స్లో ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా కొంతమందికి అయితే లేదు లేదు అన్న నా వ్యూవర్స్కి కొంతమందికి అయితే మీ లైఫ్లో ఉన్న దరిద్రాన్ని వదిలించుకోవాలనుకుంటున్నారు. ఆ దరిద్రం ఖచ్చితంగా వదిలిపోతుంది.
ఈ ఎండింగ్ వరకు అయితే ఖచ్చితంగా పోతుంది అయితే ఇదైతే చెప్తా. కొంతమందికి అయితే టూ త్రీ మంత్స్లో కూడా వెళ్ళిపోతుంది. మీ పర్సన్ కొంతమందిని విడాకులు తీసుకోబోతున్నారు. తీసుకున్న తర్వాత కూడా అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకున్న వారు కూడా ఇది అదర్ రిలేషన్షిప్కి వర్తిస్తుంది. పెళ్ళై ఒకే ఇంట్లో ఉంటూ కూడా మూ మూగభావాలతోటి ఉంటూ మౌనంగా ఉంటూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోకుండా ఉన్న వారికి వర్తిస్తుంది. ఆరు ఇంకా సపరేషన్లో ఉన్న వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి, కాల్ బ్లాక్ చేయడం, అసలు ఎందుకు కాల్ బ్లాక్ చేశారు, ఎందుకు కాల్ పికప్ చేయట్లేదు, మెసేజ్ ఎందుకు లేదు, ఫోన్ ఎందుకు లేదు, ఇవన్నీ డౌట్స్ మీకు ఉంటాయి కదా. కాల్ మీ స్నేహ పటేల్, ఓకేనా? Call me Sneha Patel, okay. అన్ని అన్ని ప్రతి ఒక్కదానికి రిలేషన్షిప్లో స్నేహంతో ఉండి ప్రేమగా మారి లవ్ మ్యారేజ్ చేసుకునే వారికి చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ రిలేషన్షిప్ అనేది వర్తిస్తుంది. కానీ మీ రిలేషన్షిప్లో మాత్రం ఫస్ట్గా ముందుగా కొంచెం గొడవలు అయితే జరిగినాయి. ఎందుకు జరిగాయి అనేది మీ మనస్సాక్షికి తెలుసు. గొడవలు జరగడం జరిగింది ఒక థర్డ్ పార్టీ పర్సన్ వలన, ఇంకెట్లనా మీ మనసు మీతో గొడవ పడుతుందా, మీకు మీ పర్సన్ అంటే మనసు నచ్చట్లేదా, వాళ్ళ ప్రవర్తన నచ్చట్లేదా, ఎందుకో కానీ గొడవ అయితే పడ్డారు. గొడవ అంటే ఓ గుద్దుకోవడం కాదు, ఇట్లా మాట మాట అనుకోవడం, కొట్టుకోకున్నా ఏదో మనస్ఫూర్తిగా ఇట్లా నాలుగు మాటలు అనుకొని దూరంగా ఉండడం. దానివల్ల వీరికి ఏంటంటే చాలా బాధేస్తుంది. నిద్రలేని రాత్రులు గడుపుతుర్రు, అసలు నిద్ర అనేదే లేకుండా పోతుంది చాలా వరకు. అంటే వీళ్ళు పొసెసివ్నెస్గా ఉంటున్నారు, వీళ్ళ జాగ్రత్తలో వీళ్ళు ఉంటున్నారు, ఏం చేయాలి అర్థం కాని సిచ్యువేషన్లలో ఉన్నారు. కానీ వీరు ఎవరు మీ పర్సన్ అయితే మీకు చాలా ఇంప్రెస్ అయ్యారండి. మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు మీ పర్సన్. అర్థమవుతుందా అండి? మీతో రిలేషన్షిప్లో ఉన్న కొన్ని రోజులు మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు. మిమ్మల్ని ఇంప్రెస్ చేసి మీతో మంచిగా గడపడము, ఫిజికల్ రిలేషన్షిప్ కూడా అద్భుతంగా ఉండడం జరిగింది. అయినప్పటికీ కూడా మీ గురించి తన ఆలోచన ఏమి ఆలోచనలు ఏమిస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇంకా మీతో బంధాన్ని కలుపుకోవాలని అయితే అనుకుంటున్నారే తప్ప విడిపోవాలని అయితే అనుకోవట్లేదు. ఇది అందరికీ కాదు, కొంతమందికి అండి. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది విడిపోయిన వారికి వర్తిస్తుంది, విడిపోబోతున్న వారికి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది అండి. డెవిల్ కార్డ్ అంటే కార్మిక బంధం. మీ లైఫ్లో ఎవరికో కర్మ కర్మ బంధం అనేది అయితే వచ్చి ఖచ్చితంగా ఉంది. మీరు మీ పర్సన్ ఎంత దూరం పెట్టినా, ఎన్ని గొడవలు జరిగినా, ఏం జరిగినా ఖచ్చితంగా మీ పర్సన్ మీతోనే ఉంటారు, మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వస్తారా లేదా అని అనుకుంటే ఖచ్చితంగా వస్తారు. ట్రూ, హండ్రెడ్ పర్సెంట్ టైం పడుతుండొచ్చు. కానీ మీ పర్సన్ మరొక వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళే అయితే వాళ్ళు నిజాన్ని తెలుసుకొని, నిజాన్ని గ్రహించి, నిజంలో బ్రతకడానికి అబద్ధాన్ని వదిలేసి, నిజం అంటే మీరు, అబద్ధం అంటే వాళ్ళు, ఆ నిజంని వెతుక్కుంటూ పశ్చాత్తాపం పడి మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిన టైం వచ్చింది, వస్తారు. ఫోన్ కాల్స్ కూడా మీకు వస్తాయండి. ట్రూ, నమ్మండి.
మీ పర్సన్ మీకు రావడానికి చేసే ప్రయత్నాలు, మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయడం, మీ పర్సన్ మీ కోసం రావడం. ఇది చూడండి, మీ పర్సన్ మీకోసం రావాలనుకుంటున్నారు, మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఇద్దరు ఆలోచనలు ఒకేలాగా ఉన్నాయండి. నిజంగా చెప్తున్నా, చాలా ఇమాజిన్, చాలా ఒకే రకంగా ఉన్నాయి. మీరిద్దరు కలిస్తే చాలా సంతోషంగా ఉంటారండి. ఓకేనా? ఆ దైవాన్ని మీకు నమ్ముకున్న ఆ దేవుడిని మీరు ప్రేయర్ చేసుకుంటున్నారు. మీ వాక్యంలో ఆ దేవుని పలుకు తప్ప ఇంకేమీ లేనట్టుగా, అంటే మీ పర్సన్ కోసం ఏది కావాలో అది చేయమని మీరు ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇక మా కొంతమంది అయితే ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు, మాకు ఏదైనా సరే మీరే మంచి చేయాలి, మీరు తప్ప ఇంకెవరు చేయలేరు అని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళ లైఫ్ ఎలా ముందుకు తీసుకెళ్తారో భగవంతుడా మీ చేతుల్లో పెడుతున్నాను, మీ ఇష్టం, తదుపరి నిర్ణయం మీరే తీసుకొని మా జీవితం ఎలా బాగుండాలో గల బాగుపరచమని చెప్పేసి అడగడం కూడా జరుగుతుంది భగవంతుడికి. ఎందుకంటే ఇవాళ రేపు మనుషుల్ని అడిగితే శత్రువులు అవుతున్నారు కాబట్టి ఆ దేవుడిని అడుగుతున్నారు, గంతే, ఇంకేం లేదు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చాలా దూరంగా వచ్చి ఒక ఎడారిలో ఆగిపోయి మళ్ళీ ఏదో థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ అయితే అలా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే మీతో రిలేషన్షిప్లో టూ క్యారెక్టర్స్ మెయింటైన్ చేశారు ఇన్ని రోజులు. ఆ టూ క్యారెక్టర్స్ ఏంటి, ఎందుకు మెయింటైన్ చేశారు? ఈ టూ క్యారెక్టర్ కోసం ఒక కార్డ్ మళ్ళీ నేను తీస్తాను, పక్కకు పెడుతున్నా, సో ఏమీ అనుకోవద్దు. ఈ టూ క్యారెక్టర్ కోసం మళ్ళీ నేను క్లారిఫికేషన్ ఇస్తాను మీకు, ఓకేనా? మీ పర్సన్ అయితే ఇలా ఉన్నారు. టూ క్యారెక్టర్స్ అంటే ఇక టూ క్యారెక్టర్స్ వెనుక ఉన్నది ఏంటంటే ఎవరో ఒకరు లైఫ్లోకి వచ్చారు, ఎవరో లైఫ్లోకి వచ్చారు. ఆ లైఫ్లోకి వచ్చిన వారు ప్రపోజల్ యాక్సెప్ట్ చేయాలా వద్దా అని చెట్టు కింద కూర్చొని చాలా బాగా ఆలోచిస్తున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఆడవారికి మగవారికి, ఒక్క మగవారిని అనట్లేదు, ఆడవారిని అనట్లేదు, ఇద్దరికి నువ్వు అలా అని చెప్పేసి దూరంగా ఉన్న వాళ్ళకి, నో కాంటాక్ట్ సిచ్యుయేషన్లో ఉన్నవారికి, ఆల్రెడీ మీ పర్సన్తో మీరు మాట్లాడకుండా ఉండకుండా మౌనంగా ఉన్నప్పుడు ఎవరో వచ్చి ప్రపోజ్ చేస్తూ ఉంటే మీ పర్సన్ మీకోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళ ప్రపోజ్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, చేయకూడదు. ఇక్కడ టూ క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ప్రపోజల్ అంటే వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ అయితే తీసుకున్నారు. మరి ఎంతవరకు ముందుకెళ్తారు? వారి ప్రపోజ్ని మీరు వదిలేస్తారా లేదంటే వదులుకుంటారా లేదా చెప్తాను. వదిలేస్తారండి వారి ప్రపోజ్ని. ఎందుకంటే ఎంతమంది ఇలాంటి ప్రపోజల్స్ ఇన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కానీ మీ బ మీ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు, మీ స్థానాన్ని ఎవరు పూర్తి చేయలేరు. మీ విలువ అనేది వారికి తెలిసి వస్తుంది, మీ గొప్పతనం ఏంది తెలిసి వస్తుంది. మీరు ఒక రాణి అనుకుంటున్నారు, ఒక రాజు అనుకుంటున్నారు, the world ఒక ఈ ప్రపంచానికి వరల్డ్ ఒక మిస్ ఇండియా మిస్ ఇండియా అని ఎంత భావిస్తారు అలా అనుకుంటున్నారు.
ఆమె అయితే మిస్ ఇండియా అనుకుంటారు, అతను అయితే హీరో లాగా ఫీల్ అవుతున్నారు. నిజంగా చెప్తున్నా, అసలు వాళ్ళ ఫీలింగ్స్కి అద్దు అదుపు లేని అంత ఫీలింగ్గా ఫీల్ అవుతున్నారు. ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు. మీ పర్సన్ అయితే ఎవరితో అయితే సరే టైంపాస్కో ఎట్లనో కొద్ది రోజులు మాట్లాడచ్చు, ఎందుకంటే ఒకరిని అట్లా ఎందుకో అలా లైఫ్లో జరిగిపోయింది. గతం గత గతాన్ని వదిలేయండి, వ్యర్థమానంలో బతకండి, నిజంలో జీవించండి, అబద్ధాన్ని వదిలేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చెప్తున్నా, మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగితే మాత్రం క్షమించి, అంటే క్షమించాల్సినంత అవసరం వస్తేనే క్షమించండి, అంతేగాని తప్పులు చేస్తూ ఉంటే క్షమిస్తూ పోకండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఒకేసారి చాయిస్, అంతకు మించిన చాయిస్ లేదు. ఒక్కసారి తప్పు చేశారా మళ్ళీ మన వైపు వచ్చి లేదు ఇది కాదు అది కాదు అని రిక్వెస్ట్ చేశారా, పశ్చాత్తాపడ్డారా, గప్పుడు స్వీకరించండి. మళ్ళీ అదే రిపీట్ అగైన్ తప్పు చేస్తూ ఉంటే క్షమించే ప్రసక్తి లేదు. అలాంటి మనుషులకు, చీడపురుగులకు దూరంగా ఉండడమే బెస్ట్. వారికంటే మీరే వదిలించుకోండి. ముందుగా మీరు వదిలించుకుంటేనే మీ లైఫ్ బాగుపడుతుంది అనేది చెప్పగలుగుతా. మీకు అందరికీ ఏమైనా నా రీ నా వీడియో తప్పుగా చెప్పినట్టు అనిపిస్తే కామెంట్లో పెట్టచ్చు. మరియు ఇంకొకటి, కామెంట్లో కూడా మీ నేమ్ మీ ఊరు పేరు పెట్టండి. ఫ్రీ అయితే కాదండి డబ్బులు, హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటాను, మిగిలిన అంత ఎక్కువ ఏం తీసుకోను. ఫస్ట్ కామెంట్ ఎవరైతే పెడతారో వాళ్ళకి ఫ్రీ అండి, ఓకేనా? ఓకే, కరెక్ట్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ అయితే. మీ మిమ్మల్ని అయితే మీ బంధాన్ని నిలుపుకోవడానికి మంచి టైం కోసం ఎదురు చూస్తున్నారు. కాళ్ళ ఎళ్ళబడి బ్రతిమలాడుకొని ఏదో ఒక రకంగా మిమ్మల్ని మీ బంధాన్ని నిలుపుకోవడానికి ఎదురు చూస్తున్నారు. కరెక్ట్ టైం నిజంగా వచ్చిందే అనుకోండి, అర్జెంటుగా దేవుడి కంటే ముందు ఫస్ట్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. దేవుడి కంటే ఎక్కువ మిమ్మల్ని భావిస్తున్నారు. వాళ్ళకి తెలిసి వచ్చింది ఎవరు ఏంది అనేది, నిజమేంది అబద్ధమేంది అని తెలిసి వచ్చింది. బాగా పశ్చాత్తాపడ్డారు. మస్తు జైత్తడి పోషమ్మ గుడి మస్తు అయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎట్లా బతుకుతారు ఎట్లా జీవిస్తారు అనుకున్నారు. ఒక్కటి కాలం ఆ శివయ్య ఉన్నాడు, ఆ శివయ్య ఎప్పటికీ వదిలిపెట్టడు, మోసాన్ని ఎప్పుడు క్షమించడు. ఎటుగుడక బోలా శంకరుడు కదా, ఈ మొక్కుకుంటే బోలా శంకరుడు వరాలు ఇస్తూనే పోతాడు, నేను చేసుకుంటూనే పోతా అంటే కుదరది, నడవది. ఆ పరమ శివయ్య లీలలు ఎలా ఉంటాయో తెలుసా? చాయిస్ ఇస్తాడు. ఎందుకో తెలుసా? అక్కడ బంగారాన్ని పెట్టి ఆ బంగారాన్ని టచ్ చేస్తావా, ఇక్కడ ఒక మంచి హృదయాన్ని పెట్టి హృదయాన్ని టచ్ చేస్తావా, లేదంటే భగవంతుడు అక్కడ ఉండి నేను కావాలా కోరుకుంటావా అని అడిగితే మీరేం కోరుకున్నారు? బంగారము కోరుకున్నారు, హృదయాన్ని కాదు, ఆ పరమశివయ్య అని కాదు, నా నా విషయంలో అలాంటిది జరిగితే ఆ పరమశివయ్యకి సేవలు చేసుకుంటూ పరమశివయ్య ధ్యానంలో నిమగ్నమైపోయి ఉండాలని అయితే నేను కోరుకుంటా. ఎందుకంటే ఆ శివయ్య, పరమశివయ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి అందరి లైఫ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. నా వ్యూవర్స్, నా యూట్యూబ్ అంటే నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకోని వాళ్ళు, చేసుకోకుండా కూడా నా వీడియో చూసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు ఎందుకు చేసుకుంటలేరు నాకు తెలియదు. చేసుకోకున్నా పర్వాలేదు, నా వీడియో చూస్తున్నారు కాబట్టి ఆ శివయ్య శిష్యులు వాళ్ళకు ఉండాలి, వాళ్ళు బాగుండాలి. నా గురించి చెడు మాట్లాడే వాళ్ళు కూడా బాగుండాలి. అందరూ కూడా నాకు నేను నా ఎనిమీస్తో సహా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకునే మనస్తత్వం. ఒకరికి చెడు చేయను, నేను చెడు తలపెట్టను. మీరు గట్లనే ఉండుర్రి. చెడు చేయకూడదు, చెడు తలపెట్టకూడదు, చెడు మాట్లాడకూడదు. ఎప్పుడైతే ఇవి భావిస్తామో, ఎప్పుడైతే ఇవి మనము ఇందులోనే జీవిస్తామో గప్పుడు మన లైఫ్ అనేది ఒక పట్టాన నడుస్తూ ఉంటుంది. ఓకేనా? మీ పార్ట్నర్, మీ పర్సన్ అయితే మీకు మస్తు అంటే కొత్త లవర్గా, కొత్త జీవితంలో కొత్తగా పరిచయం కాబోతున్నారు. అంటే మంచి రిలేషన్షిప్తో మంచిగా కొందరికి మాత్రమే పశ్చాత్తాపడి మంచి జీవితం మొదలు పెట్టాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ లైఫ్లో నేను బాటమ్ ఆఫ్ the deck అయితే చూపించాను. మీ పర్సన్ లైఫ్లో ఏవైతే ఉన్నాయో కొన్ని అబద్ధాలు, మిమ్మల్ని బాధ పెట్టిన, మీ మన క్షోభ పెట్టిన ఆ బాధకు కారణమైన కొన్ని అబద్ధపు అబద్ధపు ఇవి నిజాలు అనుకొని మీ పర్సన్ ఇన్ని రోజులు రిలేషన్షిప్ని మీ గురించి ఆలోచిస్తున్నారా లేదంటే మీ బంధాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇలా అన్నిటినీ వదిలేసి మీకోసం ముందుకు తీసుకెళ్ళడానికి రావడం జరుగుతుంది. చాలామందికి, కొంతమందికి మ్యారేజ్ కాబోతుంది కొద్ది రోజుల తర్వాత. ఇప్పుడు ఉగాది వరకు అయితే అవుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ తర్వాత కూడా కొంతమందికి కూడా మ్యారేజ్ అయితే కాబోతున్నాయి. కొంతమంది ఇందులో మ్యారేజ్ అయిన అయిన వ్యక్తులు కనిపిస్తున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకున్న వారు కనిపిస్తున్నారు. ఇంకొకరేమో పెళ్లి చేసుకుందామని ఆలోచనలు ఉన్నవారు కనిపిస్తున్నారండి. ఇప్పటి వరకు మనం చెప్పాము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కూడా అందరికీ ఇది వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి. సరేనా? మరి టైం ఎంత పడుతుంది ఒకవేళ వీళ్ళ లైఫ్లోకి వీళ్ళ పార్ట్నర్ వీళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళ రావడానికి టైం ఎంత పడుతుంది చూద్దాం. ఓకేనా అండి? లెంత్ అయిపోతుంది వీడియో, షార్ట్లో ముగిద్దాం అనుకుంటే నాకేమో అట్లా ముగించడం రాదా, ఏం చేయమంటారు చెప్పుర్రి.
Within six months, six weeks, six days పట్టచ్చు. డిసెంబర్ డే ఆఫ్ టుమారో పట్టచ్చు, డిసెంబర్ వరకు కావచ్చు, రెట్లి ఎప్పుడైనా జరగచ్చు. Okay, I mean big doing night that full moon now moon అంటే మీ బిగినింగ్ కోసం నైట్ ఫుల్ మూన్ ఎప్పుడు కూడా రాత్రింబవలు మీకోసం ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. టుడే ఏదైనా మీకు మంచి జరగకపోవచ్చు. ఓకేనా? ఏంజల్స్ని అడుగుదాము, ఎందుకంటే టైం బాగా అవుతుంది. ఏంజల్స్ని అడుగుదాము, ఇప్పటి వరకు మనకు ఆ డివైన్ ఇచ్చిన మెసేజ్ ఏంటి, నేను చెప్పింది కరెక్టా కాదా? కాంప్రమైజ్ కండి, మీ లైఫ్లో ఏదో ఒకటి ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాలి, తప్పదు. ఎస్, ఓకేనా? కామన్ కాంప్రమైజ్ అయితే మీకు లైఫ్ మంచి ఫ్యూచర్ ఉంటుందంట, మనకి ఏంజల్ డెక్స్ కూడా చెప్పాయి. ఓకేనా అండి? ఇంకా చెప్తాను, నేమ్స్ చెప్తాను, ఆగండి. ఓకే అండి, ఇందులో వచ్చిన నేమ్ ఏంటంటే బండి రాజు. అర్థమవుతుందండి? బండి రాజు, బండి రాజు అండి. ఆమె పేరు వచ్చేసి బండి రాజు అండ్ బండి రాజు గారు హేమ, హేమ కోసం అడిగారు బండి రాజు గారు. మొదటిగా వచ్చిన చీటీ ఇది, అంటే మొదటిగా వచ్చిందండి. తర్వాత దొంతు రేణుక, నెక్స్ట్ దొంతు రేణుక అండి. బండిరాజు తర్వాత దొంతు రేణుక. ఇంకొకటి ప్రణతి కడప, ప్రణతి కడప అండి ఒకటి, ప్రణతి కడప. ఓకే, ఓకేనా అండి? ఇంకొకటి సుల్తానా షరీఫ్, ప్రణతి కడప, సుల్తానా షరీఫ్. ఇంకా సాయి ప్రకాష్ అనంతపురం, సాయి ప్రకాష్ అనంతపురం. ఓకేనా అండి? ఏదైనా ఎవరో బేగం అంట, మంగళగిరి అంట ఊరు. ఓకేనా? ఒట్టి బేగం మంగళగిరి అంట. ఓకేనా? ఉషా హైదరాబాద్ మళ్ళీ వచ్చింది. ఉషా హైదరాబాద్ నిన్నే పెట్టింది, మళ్ళీ ఈరోజు కూడా పెట్టింది. Okay, no problem. Donthu Renuka, Prema Hyderabad, Prema Hyderabad అండి. ఓకేనా? ఇంకొకటి ఈ సతీష్ గారు అల్లూరి సీతారామరాజు జిల్లా, రాజం జిల్లానంట ఒకటి. ఇంకొకటి ఏంటంటే బాలమురళి కృష్ణ, వీళ్ళున్నారు బాలమురళి కృష్ణ. ఇంకొకటి నాగవల్లిక, శివ, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కూడా నేమ్స్ వచ్చాయి. ఇంకొకటి ఏంది, రమేష్ రాజంపేట్, కడప, ఏదో ఏపో హై ఆంధ్రప్రదేశ్ అంట. ఓకే. పర్ పర్వీన్ విశాఖపట్నం, వైజాగ్, ప్రియాంక, సతీష్ అల్లూరి సీతారామరాజు జిల్లా చెప్పాను కదా ఇంతకు ముందుకే. ఓకేనా? రాధ, రాధ ఫుర్ర రాధ ఏమంటారు వైజాగ్, రాధ అంట వైజాగ్. ద ఏమంటారు ధనలక్ష్మి బెంగళూరు. ఓకేనా అండి? ఇవన్నీ ఇవన్నీ మీకు వచ్చిన నేమ్స్ అండి. ఈ నేమ్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. కనిపించే నంబర్ అదే. కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ ఖచ్చితంగా చేయండి. ఒకరికి రాజు అనే వ్యక్తికి అయితే ఫ్రీ రీడింగ్ ఇవ్వబడుతుంది. ఒకవేళ తను కాల్ చేయకపోతే ఇంకా నెక్స్ట్ మినిట్లో దొంతు రేణుక ఉంది, సెకండ్ ఆప్షన్. ఓకేనా అండి? ఇక మిగతా వారందరికీ హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటే తీసుకుంటాను. ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం ఇలా చీటీ వేయకపోతే ఎక్కువ తీసుకుంటాము. ఇలా చీటీ వేసిన పేర్లు వచ్చినాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంటే తీసుకుంటున్నాను. సరే, వీడియో బాగా లెంత్ అయింది, ఇంకా మళ్ళీ ఎక్కువ మస్తు మాట్లాడాలని ఉంది కానీ మీ మాట్లాడలేకపోతున్నా. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు నాకు ఉండాలి. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీకు ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకుండి మీకు అంతా మంచి జరగాలి. మీతో పాటు నేను ఉండాలి, నాకు మీకు అందరికీ మంచి జరగాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.